ఆ బ్రహ్మదేవుడు అలా ఎందుకు చేశాడు?
ఇంకెందుకు, మండోదరీదేవి మోహించి ఆ వీరుడి మనస్సు చెలింపజేయకుండా ఉండటానికే.
చాలే, నేర్చుకున్న విద్యనంతా ఇక్కడే ప్రదర్శించకు.
అయితే ఎవరి విద్యా ప్రదర్శనం తమకు రుచిస్తుందో నేను చెప్తాను వినండి. లాక్ సున్నా పెడితే లం, కాకేతో ఇస్తే కే, కేకు కొలిస్తే కే, షాకు వావర్తిస్తే శ్వా, రా లంకేశ్వర.
దేవదేవ ధవళాచల మందిర గంగాధరా హర నమో నమో. దైవతలోక సుధాంబుధి హిమకర లోక శుభంకర నమో నమో. దేవదేవ ధవళాచల మందిర గంగాధరా హర నమో నమో. దైవతలోక సుధాంబుధి హిమకర లోక శుభంకర నమో నమో. పాలిత కింకర భవనా శంకర శంకర పురహర నమో నమో. పాలిత కింకర భవనా శంకర శంకర పురహర నమో నమో. హాలాహలధర శూలాయుధకర శైలసుతావర నమో నమో. హాలాహలధర శూలాయుధకర శైలసుతావర నమో నమో. దేవదేవ ధవళాచల మందిర గంగాధరా హర నమో నమో. దైవతలోక సుధాంబుధి హిమకర లోక శుభంకర నమో నమో. దురిత విమోచన ఆ ఆ ఆ ఆ ఆ దురిత విమోచన ఫాల విలోచన పరమదయాకర నమో నమో. కరిచర్మాంబర చంద్రకళాధర సాంబదిగంబర నమో నమో. కరిచర్మాంబర చంద్రకళాధర సాంబదిగంబర నమో నమో. దేవదేవ ధవళాచల మందిర గంగాధరా హర నమో నమో. దైవతలోక సుధాంబుధి హిమకర లోక శుభంకర నమో నమో. నమో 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 నమో. నారాయణ హరి నమో నమో, నారాయణ హరి నమో నమో, నారాయణ హరి నమో నమో, నారాయణ హరి నమో నమో. నారద హృదయ విహారీ నమో నమో, నారద హృదయ విహారీ నమో నమో, నారాయణ హరి నమో నమో, నారాయణ హరి నమో నమో. పంకజ నయన పన్నగ శయన ఆ ఆ పంకజ నయన పన్నగ శయన, పంకజ నయన పన్నగ శయన, శంకర వినుత నమో నమో, శంకర వినుత నమో నమో, నారాయణ హరి నమో నమో, నారాయణ హరి నారాయణ హరి నారాయణ హరి నమో నమో.
దివ్యేష్లకు నమస్కారం.
ఎవరు నీవు?
సరి సరి, నన్నే మరచారా? నేను మీ మనవణ్ణి.
ఆజన్మ బ్రహ్మచారినైన నాకు నీవు మనవడివా?
అవును తాత.
తాత, రాను రాను చుట్టరికం మరీ దగ్గరికి తెస్తున్నావే అమాయకుడా. ఎవరైనా వింటే నవ్విపోతారు. అది కాకుండా లేనిపోని అనుమానాలకు దారితీస్తుంది. ఇదిగో ఈ దారిని ఇలాగే వెళితే నీ తాత ముత్తాత అందరూ కనిపిస్తారు. వెళ్ళు.
విషయం తేల్చి మరీ పెడతాను. ముందు మాట చెప్పండి, మీ తండ్రి ఎవరు?
ఆహా, ఈ అమాయకుడితో సహవాసం ప్రమాదమే వచ్చింది.
చెప్పండి తాత.
నా తండ్రేగా బ్రహ్మ,
ఆయన కుమారుడు పులస్త్య బ్రహ్మ, ఆయన కుమారుడు విశ్రవసు బ్రహ్మ,
తమ్ముడు, కొడుకు,
ఆయన కుమారుడు రావణ బ్రహ్మ.
మనవడు.
అతనే నేను.
ఓహో, లంకాపతి రావణాసురుడివా?
లంకేశ్వరుడు ఈతడేనా?
ఎంత భ్రమపడ్డాను మనవడా. ఈ వేషమేమిటి, ఈ వాలకమేమిటి, నీ కిరీటము, ఆ అమూల్య దివ్యరత్నాభరణాలు ఏవి? నాకేమీ అర్థం కాకుండా ఉంది. ఎందుకొచ్చిన విపరీతం ఇది?
సదాశివుణ్ణి గూర్చి తపస్సుకు బయలుదేరాను తాత.
దేనికి? పెళ్లి పేరంటము కాని ఈ కోర వయసులో ఈ వైరాగ్యమేమిటి మనవడా?
వైరాగ్యం కాదు తాత, మా మాతృశ్రీ వారి మనోరథం చెల్లించటానికి పరమేశ్వరుడి ఆత్మలింగం తెస్తానని దీక్ష వహించాను. బయలుదేరాను. ఆశీర్వదించు తాత.
కళ్యాణమస్తు.
దేవాసురుల యుద్ధం ఇంతలో లేదు, కానీ వీని దండయాత్ర కంటే ఈ తీర్థయాత్రే భరింపరాని. ఆత్మలింగం కావాలిట. ఓరి వీడి దురాశ కాలిపోను. నారాయణ.
అంగవైఖరులన్నీ లక్షణంగానే ఉన్నాయే. ఆహా, ఆ సౌందర్యం జగన్మోహన.
ఎవరది? ఓహో, మయాసురపుత్రి మండోదరివా?
నారద మహర్షులకు నమస్కారం.
ఇష్టఫలా ప్రాప్తిరస్తు. ఏం చిరంజీవి, పాతాళం వదిలి భూతలానికి వచ్చావే?
అబ్బే ఏం లేదు, అలా చూద్దామని వచ్చాను.
చూశావా మరి?
మునేంద్రులకు నమస్కారం.
నమస్కారం.
సరి సరి, సపరివారంగానే వచ్చావన్నమాట.
మేము వచ్చి చాలాసేపు అయింది, ఇక మాకు సెలవా?
శీఘ్రమే వివాహ ప్రాప్తిరస్తు.
అక్కడ సదాశివుడు సర్వదా కనులు మూసుకుని తపస్సు, ఇక్కడ మహాదేవి అచంచల ధ్యానముద్ర. సకల జగత్తుకు తల్లిదండ్రులైన వీరు ఆరాధించేవారెవరు?
ఏమో మహిమ, పెద్దల్లో పెద్దవైన నీకే అర్థం కానిది చిన్నల్లో చిన్ననైన నాకెలా తెలుస్తుంది?
అదిగో దేవి కన్నులు తెరిచింది, ఆమెనే అడుగుదాం. దేవి, మాకు సందేహం కలిగింది. భువన రక్షకులైన మీ దంపతులు ఆరాధించేవారెవరు?
పురుషోత్తముడైన పరమేశ్వరులు ప్రకృతి స్వరూపిణినైన నన్ను, ఆ మహాపురుషుణ్ణి నేను ధ్యానం చేస్తాం.
మీ ఇద్దరిలో ఎవరు హెచ్చు తల్లి?
కుండలు చేసే కుమ్మరి హెచ్చ, కుండగా మారే మన్ను హెచ్చ. ఇక్కడ హెచ్చు తగ్గులు ఏమీ లేవు. కర్రల ఒరపిడి వల్ల అగ్ని ఆవిర్భవించినట్టు ప్రకృతి పురుషుల సంయోగం వల్ల ప్రపంచం ఉద్భవిస్తుంది. వారి తన్మయతే సృష్టి విలాసం. ప్రకృతి పురుషులను వేరు చేయడం ఎవరికీ సాధ్యం కాదు.
ఆ కాలం పోయింది తల్లి.
ఎవరు? నారద.
శరణు తల్లి శరణు. మీ ఇద్దరినీ వేరు చేసి ఆ పరమేశ్వరుని ఆత్మలింగాన్ని అపహరించే అపూర్వ ప్రయత్నం భూలోకంలో సాగుతోంది.
ఆత్మలింగాన్ని అపహరించే సాహసికుడు ఎవరు నారద?
ఇంకెవరు తల్లి, మీ పరమభక్తుడు రావణాసురుడు.
ఆ రావణుడా?
నారద, ఏమిటి ఉత్పాతం?
ఉత్పాతం కాదమ్మా, పరమేశ్వరుని భక్తపక్షపాతం.
భక్తుల అభీష్టాలు నెరవేర్చడమే పరమశివుని ధర్మం.
కాదని నే అనగలనా? అయిననే వారు ఆ పని చేస్తున్నారు. ఆత్మలింగం కదలిన తరువాత ఈ కైలాసంలో ఆ పరమేశ్వరుడు ఉండడు, తరువాత ఈ పార్వతీ ఉండదు. మీ ఇద్దరూ లేకపోయిన తరువాత నా వంటి వాళ్ళు ఇక్కడికి వచ్చే అగత్యం అంతకంటే ఉండదు.
అంతేనా నారద?
అంతే. నా నాలుక అసత్యం పలుకనే పలుకదు తల్లి.
అయితే నా స్వామిని దక్కించుకునే దారి
నాకేమి తెలుసు తల్లి, నీవే ఊహించాలి. నారాయణ నారాయణ నారాయణ.
అవును, ఆ నారాయణుడే నాకు శరణు.
నీవే దానవ దేవ మానవ మృగానీకంబు సృష్టించి ఈ జీవాళి తనివోని మోహములలో చిక్కించి ఆడింతువే. భావించున్ శివునాత్మలింగము హరింపన్ గైకసీనందనుండు. భావించున్ శివునాత్మలింగము హరింపన్ గైకసీనందనుండు. నీవాయత్నంబును మాన్పవయ్యా దయరా నీవయ్యా. నారాయణ నారాయణ నీవాయత్నంబును మాన్పవయ్యా నారాయణ.
సోదరి, నిశ్చింతగా నుండుము. నీ శివపూజకు భంగం రాకుండా నేను చూస్తాను, భయపడకు.
జయ జయ మహాదేవా, శంభో సదాశివ ఆశ్రితమందారా శృతి శిఖర సంచారా నీలకంధరా దేవా దీన బాంధవారా నన్ను గావరా. నీలకంధరా దేవా దీన బాంధవారా నన్ను గావరా. సత్యసుందరా స్వామి నిత్య నిర్మలా పాహి. సత్యసుందరా స్వామి నిత్య నిర్మలా పాహి. నీలకంధరా దేవా దీన బాంధవారా నన్ను గావరా. అన్యదైవము గొలువా ఆ ఆ ఆ అన్యదైవము గొలువా నీదు పాదము విడువా. అన్యదైవము గొలువా నీదు పాదము విడువా. దర్శనము నీరా మంగళాంగా గంగాధరా. దర్శనము నీరా మంగళాంగా గంగాధరా. నీలకంధరా దేవా దీన బాంధవారా నన్ను గావరా.
దేహియన వరములిడు దాన గుణసీమా, పాహి ఎన్నను ముక్తి నిడు పరంధామా. నీ మమున నీ దివ్య నామ సంస్మరణ, ఏ మరక చేయుదును భవతాపహరణ. నీ దయామయ దృష్టి దురితమ్ములారా, వరసుధా వృష్టి నా వాంఛలీడేరా. కరుణించు పరమేశ దరహాస భాత, హర హర మహాదేవ కైలాసవాస కైలాసవాస. పాలలోచన నాదు మొరవిని జాలిని పూనవయ, నాగభూషణ నన్ను కావగదాగును సేయకయా. పాలలోచన నాదు మొరవిని జాలిని పూనవయా, నాగభూషణ నన్ను కావగదాగును సేయకయా. కన్నుల విందుగా భక్తవత్సల కానగరావయ్యా, కన్నుల విందుగా భక్తవత్సల కానగరావయ్యా.